అందరికీ నమస్కారం. స్వయంపాకంలో ముఖ్యంగా ఏవెవన్ని ఇవ్వాలో ఈ పితృపక్షాల్లో పితృదేవతల కోసం స్వయంపాక దానం చేయడం చాలా మంచిదని అంటారు కదా. చాలామందికి స్వయంపాకం అంటే ఏమిటో కూడా తెలియదు. కొంతమందికి స్వయంపాకంలో ఏవెవని దానాలు చేయాలి, ఏవెవని ఇవ్వకూడదో తెలియదు. ఈ వీడియోలో స్వయంపాకం అంటే ఏమిటి, స్వయంపాకంలో ఏవెవని వస్తువులు ఇవ్వాలి, ముఖ్యంగా ఏవెవని ఇవ్వకూడదు అన్న విషయాలు తెలుసుకుందాం. స్వయంపాకంలో తప్పకుండా కొన్ని వస్తువులు ఇవ్వకూడదని మర్చిపోకండి. ఆ వస్తువులు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూడటానికి ముందు ఓం నమఃశివాయ అని ఒక చిన్న కామెంట్ పెట్టండి. అలాగే మనం స్వయంపాకం ఇచ్చేటప్పుడు ఆ స్వయంపాకంలో 3 ప్రత్యేక వస్తువులు వేసినట్లయితే మనం 1000 రెట్ల కంటే ఎక్కువ స్వయంపాకం ఇచ్చినట్లే ఫలితం వస్తుంది. ఆ 3 వస్తువులు ఏవో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా స్వయంపాకం అంటే బ్రాహ్మణులు తమకంటే వండుకునే ఆహారం, అంటే వంటకు కావాల్సిన సరైన సామాగ్రి. అర్థం, వారు సొంతంగా వంట సిద్ధం చేసుకోవడానికి అవసరమైన వస్తువులు. పాకం అంటే వంట మాత్రమే కాదండి. ముఖ్యంగా బ్రాహ్మణులకు స్వయంపాకం ఇవ్వడం ఎందుకంటే, అంటే బ్రాహ్మణులకి స్వయంపాకం ఇచ్చేయొచ్చు, లేకపోతే హరిదాసులకైనా లేదా ఎవరైనా సాధువులు ఉంటే వారికి కూడా ఇచ్చేయొచ్చు. లేకపోతే చాలావరకు పేదవాళ్లు, తిండి లేకుండా ఉన్నవాళ్లు ఉంటారు కదా, వాళ్లకు పితృదేవతల పేరిట స్వయంపాకం ఇచ్చేయొచ్చు. ఈ పితృపక్షాల్లోనే కాకుండా ఎప్పుడైనా పుణ్యతిథులలో కూడా ఇవ్వొచ్చు. అంటే ఏకాదశి రోజు కావొచ్చు, శివరాత్రి రోజు కావొచ్చు, లేదా ఎటువంటి పర్వదినాల్లో అయినా స్వయంపాకం ఇవ్వొచ్చు. ఎందుకంటే ఆ రోజుల్లో వస్తువులను స్వయంపాకంగా ఇచ్చినప్పుడు పరిపూర్ణమైన ఫలితాలు వస్తాయి. స్వయంపాకం ఇవ్వాలనుకున్నప్పుడు ఒక తట్ట తీసుకోండి లేదా ఒక సంచి, బ్యాగ్ లాంటి వస్తువు తీసుకోండి. తప్పక తీసుకుని అందులో మీరు స్వయంగా పెట్టుకోవాలనుకునే వస్తువులు పెట్టొచ్చు. పెద్ద సైజ్ తట్ట తీసుకుని అందులో మీరు ఇవ్వాలనుకునే వస్తువులను పెట్టాలి. ఇప్పుడు చెప్పే వస్తువులన్నీ మీరు స్వయంపాకంలో ఇస్తే మీకు చాలా శుభం జరుగుతుంది. మొదటగా స్వయంపాకంలో పెట్టాల్సిన వస్తువు బియ్యం. మీరు 1 కేజీ బియ్యం తీసుకోండి. ఎందుకంటే ఆ రోజు ఒక బ్రాహ్మణుడు, ఆయన భార్య, వారి పిల్లలు మొత్తం తినే భత్యాన్ని స్వయంపాకం అంటారు. ఏదో శాస్త్రానికి కొన్ని గింజలు వేసి ఇవ్వడం కాదు, 1 కిలో బియ్యం ఇవ్వాలి. తర్వాత రెండవ వస్తువు కందిపప్పు. వాళ్లు సాంబారు చేసుకోవడానికి సుమారు 1/2 కిలో కందిపప్పు కూడా స్వయంపాకంలో పెట్టాలి. లేకపోతే ఏదైనా పప్పు కూడా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత బెల్లం బాగానే ఒక బెల్లం కూడా స్వయంపాకంలో వేసుకోండి. మీకు వీలైతే 1 కిలో బెల్లం కూడా ఇవ్వవచ్చు లేదా సగం అయినా కూడా ఆ స్వయంపాకంలో పెట్టాలి.
ఆ తర్వాత చింతపండు ఒక కవర్లో వేసి ఆ స్వయంపాకంలో బాగానే పెట్టండి. తరువాత వస్తువు ఉప్పు, ఒక ప్యాకెట్ ఉప్పు కూడా అందులో వేసుకోవాలి. ఇది చాలా చాలా బాగుంది. సముద్రంలో పుట్టిన ఉప్పే కదా, దాన్ని కూడా ఒక ప్యాకెట్లో పెట్టాలి. ఉప్పు లేకుండా మనం ఏ వంట కూడా చేయలేం కదా. చాలామంది సందేహం ఉంటారు, ఉప్పు స్వయంపాకంలో కూడా దానం చేయొచ్చా అని. స్వయంపాకంలో ఉప్పు ఇచ్చినట్లయితే మన అప్పుల బాధలు కూడా త్వరగా తగ్గిపోతాయి. బ్రాహ్మణులకు ఉప్పు దానం చేయడం చాలా శుభకారం. మనం కేవలం ఉప్పు మాత్రమే ఇస్తే బ్రాహ్మణులు తీసుకోరు. ఈ స్వయంపాకుతో పాటు ఇస్తే తప్పకుండా తీసుకుంటారు. ఆ తర్వాత నెయ్యి ఒక చిన్న ప్యాకెట్, ఆ తర్వాత కారం పొడి కూడా 10 రూపాయల్లో ఒకటి ప్యాకెట్ వస్తుంది. ఆ కారం పొడి పెట్టొచ్చు లేక పచ్చిమిర్చి పెట్టొచ్చు. ఎందుకంటే సాంబారు చేసుకోవాలంటే ఉప్పు, పప్పు ఉండడమే కాదు కారం కూడా ఉండాలి కదా. కాబట్టి కారం పొడి కూడా 10 రూపాయలకి ఒక ప్యాకెట్ వస్తుంది. కొందరు మిరపకాయలు పెట్టొద్దని అంటుంటారు. మిరపకాయలు లేకపోతే సాంబారు లేదా చారు ఎలా చేసుకుంటారో చెప్పండి. ఆ తర్వాత ఆవాలు కూడా ఒక చిన్న ప్యాకెట్ ఇస్తే చాలా బాగుంటుంది. పెసరపప్పు కూడా ఇవ్వవచ్చు. ఆ తర్వాత కూరగాయలను వాళ్లకోసం ఒకరోజు వండుకునేందుకు సరిపడా కూరగాయలు అంటే 2 టమోటాలు, 2 వంకాయలు, కొద్దిగా కొత్తిమీర, కొన్ని బియ్యం వేసి ఇస్తే సరిపోతుందనే కాదు. మేము స్వయంగా వండిపెట్టాం అన్నట్టు చెప్పేసి పనికిరాని బియ్యం ఇచ్చి, పప్పు కూడా ఇస్తే, వాళ్లు వంట చేసుకోకుండా పక్కన పెడితే ఆ ఫలితం మీకైనా, మీ పితృదేవతలకైనా ఉండదు. వాళ్లు సంతృప్తిగా ఉండాలి. తాజా, చాలా ఫ్రెష్ కూరగాయలు, బియ్యం, పప్పు, నూనె కూడా స్వయంపాకంలో పెట్టి ఇవ్వడం చాలా ముఖ్యం. శుభం కలుగుతుంది. కూరగాయల్లో కనీసం 6 టమాటాలు పెట్టుకోండి. అలాగే బీన్స్ 4 క్యారెట్లు తీసుకోండి. ఆ తర్వాత మీకు ఉల్లగడ్డ దొరుకుతుంది కదా, దాన్ని ఆలుగడ్డ అంటారు. అవి ఆకుకూరలకు కూడా చాలా మంచిది కాబట్టి ఆకుకూరలు కూడా తీసేయండి. ఆ తర్వాత అరటిపండ్లు ఒక అరడజన్ 20 రూపాయలుకి వస్తాయి. అన్నం తిన్నాక చక్కగా అరటిపండు తింటే చాలా శుభం ఉంటుంది. ముఖ్యంగా తాంబూలం అంటే ఆకులు ఒక్కటి, దానిలో దక్షిణ దక్షిణ అనేది మీకు నచ్చిన కుక్కకి ఇవ్వండి. పైన 1 రూపాయి కాయిన్ పెట్టి ఆపిల్ గాని ఆరెంజ్ గాని 2 పళ్లను కూడా మీరు స్వయంగా పాకంలో పెట్టండి. పెట్టడం చాలా మంచిది. దాన్ని పూర్ణతాంబూలం అంటారు. దక్షిణ తాంబూలం అని కూడా పిలుస్తారు. దీన్ని కూడా బాగా స్వయంపాకంలో పెట్టాలి. ముఖ్యంగా స్వయంపాకంలో పెట్టకూడని 3 ముఖ్యమైన వస్తువులు ఉన్నాయి అంటే ఉల్లిపాయలు. వీటిని ఎర్రగడ్డలు, ఆనియన్స్ అని కూడా పిలుస్తారు.
కాబట్టి ఎర్రగడ్డలైన ఉల్లిపాయలను స్వయంపాకంలో పెట్టకూడదు. అలాగే వెల్లుల్లిపాయ అంటే తెల్లగడ్డ, దానిని కూడా స్వయంపాకంలో పెట్టడం మంచిది కాదు. బ్రాహ్మణులు ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు తినరు కాబట్టి వాటిని పెట్టకూడదు. ముఖ్యంగా సున్నములో. సున్నం అన్నది ఇంట్లో వంటలో వేసి తిన్నందుకు బావుండదు. ఈ 3 వస్తువుల్ని గట్టిగా గుర్తుంచుకోండి. ఉల్లిపాయ అంటే ఎర్రగడ్డ, వెల్లుల్లి అంటే తెల్లగడ్డ, సున్నం. ఈ 3 వస్తువులను వంటలో అస్సలు పెట్టకూడదు. కానీ తప్పకుండా వంటలో తప్పనిసరిగా పెట్టాల్సిన 3 వస్తువులు కూడా ఉంటాయి. అవి ఏమంటే కొబ్బరికాయ. ఒక కొబ్బరికాయను వంటలో పెట్టి దానం చేస్తే ఈ ప్రపంచమంతా దానం చేసినట్లే. శివుడికి ప్రతిరూపం ఈ కొబ్బరికాయే. అంటే మనం బాగా చూసి వంటలో కొబ్బరికాయను తప్పకుండా పెట్టి దానం చేయాలి. ఈ బ్రహ్మాండాన్ని మొత్తం కూడా బ్రాహ్మణులకు దానం చేసినదానికి ఫలితం తప్పకుండా వస్తుంది. చిన్నదైనా సరే ఫలితం ఎక్కువే ఉంటుంది. తర్వాత గుమ్మడికాయ అందుకున్నప్పుడు తప్పకుండా బ్రాహ్మణులకు దానం చేయండి. పెద్ద గుమ్మడికాయ అయితే 30 రూపాయలు -50 కూడా ఉంటుంది. కొంతమందికి ఇళ్ల దగ్గరే గుమ్మడికాయలు ఉంటాయి. ఒక గుమ్మడికాయ బ్రాహ్మణులకు దానం చేయడం చాలా మంచిది. బ్రాహ్మణులు ఈ గుమ్మడికాయను చాలా ఇష్టపడతారు. చివరికి స్వయంపాకంలో తప్పనిసరిగా ఈ గుమ్మడికాయను పెట్టాలి. మీరు ఇది పెడితే మీకు 1000 రెట్లు దానం లాభం కలుగుతుంది, ఫలితం వస్తుంది. ఆ వస్తువు అంటే తులసి ఆకులు, శ్రీమన్నారాయణుడికి చాలా ఇష్టమైనవి. ఈ తులసి ఆకులు ముఖ్యంగా శ్రీకృష్ణ పరమాత్మకు చాలా ప్రియమైనవి. తులాభారం చేసే సమయంలో సత్యభామ తులలో వజ్రాలు, వైడూర్యాలు, బంగారం, వెండి అన్నీ వేసి తూగుతుంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ కాస్త తోగుడు. కానీ రుక్మిణీదేవి తులాభారం చేస్తే తులసి ఆకులతో తూగుతాడు. శ్రీకృష్ణకు, శ్రీమన్నారాయణుడికి చాలా ప్రీతికరమైనది. స్వామితో సరిసమానంగా తూగే బరువులో ఉండే వస్తువు ఈ తులసి ఆకే. మీరు పితృదేవతల పేరుతో స్వయంపాక దానం ఇవ్వాల్సి వస్తుంది. అలాగే ఏకాదశి రోజున స్వయంపాకం దానం ఇవ్వాలన్నా తప్పక ఈ తులసి ఆకులు ఆ స్వయంపాకంలో వేసి దానం చేయండి. అలా చేస్తే సహస్రం రెట్లు ఫలితం వస్తుంది. మీకు శక్తి ఉంటే పాలు, పెరుగు కూడా బ్రాహ్మణులకు స్వయంపాకంలో పెట్టి దానం చేయొచ్చు. అలా చేస్తే పరిపూర్ణమైన ఫలితం లభిస్తుంది. ఆ తర్వాత ఆ ప్లేటుని వాళ్లకే ఇచ్చేయాలా లేదా మనం తీసుకొచ్చేయాలా అనుకుంటే, మీకు ఇష్టం ఉంటే ప్లేటుని తీసుకొచ్చేయొచ్చు. ఆ వస్తువులు ఒక సంచిలో వేసి ఇవ్వొచ్చు. ఆ ప్లేటు మీకు అవసరం లేదు, వాళ్లకే ఇవ్వండి. ఇచ్చేస్తానంటే మీరు సంతోషంగా శక్తి ఉంటే తప్పకుండా ఆ దానం బ్రాహ్మణులకు చేయొచ్చు. ఇలాంటిది స్వయంపాకం పితృపక్షాల్లో గాని, ఏ పుణ్య కార్యక్రమాల్లో గాని, ఏ తిథుల్లో గానీ దానం చేయటం చాలా మంచిది అని పరిగణిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మా కొత్త వీడియోలు వెంటనే మీకు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
ధన్యవాదాలు. ఈ వీడియో లైక్ చేసి తర్వాత వీడియో కూడా చూడండి.